తెలుగు, తమిళంలో కొన్ని సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించి మెప్పించిన నటుడు వినోద్ కిషన్. ఈయన ఇప్పుడు హీరోగా పేకమేడలు అనే సినిమా చేశాడు. పక్కా మిడిల్ క్లాస్ స్లమ్ నేపథ్యంలో ఈ సినిమాను తెరకెక్కించారు దర్శకుడు నీలగిరి మామిళ్ళ. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఎంతవరకు మెప్పించింది, సినిమాలో ఆకట్టుకునేదేంటి, బోర్ కొట్టించేదేంటి, పూర్తి రివ్యూలో చూద్దాం. లక్ష్మణ్ అలియాస్ వినోద్ కిషన్ ఓ రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తుంటాడు. వచ్చే పది పరకతో లైఫ్ ఎంజాయ్ చేస్తుంటాడు. అతడికి భార్య వరలక్ష్మి అలియాస్ అనూష కృష్ణ, కొడుకు టింకు ఉంటారు. డబ్బులు లేకపోయినా కూడా బాగా రిచ్ లైఫ్ ఎంజాయ్ చేయాలని కలలు కంటుంటాడు లక్ష్మణ్. దానికోసం భార్యను ఇబ్బంది పెడుతుంటాడు. బీటెక్ చదివావు కాబట్టి ఒక జాబ్ చేయమని, నెలకు జీతం వచ్చే జాబ్ అయితే బాగుంటుందని, పిల్లాడి భవిష్యత్తు గురించి ఆలోచించమని చాలాసార్లు చెప్తుంది వరాలు. కానీ లక్ష్మణ్ అవేమీ బుర్రకెక్కించుకోడు. ఇదే సమయంలో బాగా డబ్బున్న ఎన్ఆర్ఐ శ్వేత అలియాస్ రితికా శ్రీనివాస్ హైదరాబాద్కు వస్తుంది. ఆమెతో లక్ష్మణ్కు ఓ ఫ్లాట్ విషయంలో పరిచయం ఏర్పడుతుంది. అక్కడి నుంచి శ్వేతను ట్రాప్ చేస్తాడు లక్ష్మణ్. తన బిజినెస్ కోసం ఆమెను వాడుకుంటాడు. ఈ విషయం భార్య వరాలకు తెలిసి భర్త ఇంకా మారడని పుట్టింటికి వెళ్ళిపోతుంది. అక్కడ పెద్దలతో పంచాయతీ చేస్తారు. అయినా కూడా లక్ష్మణ్లో ఏ మార్పు రాదు. కొన్నాళ్ళ తర్వాత ఇంటికి తిరిగి వచ్చేస్తుంది వరాలు. తనకు వచ్చిన వంటతో ఓ చిన్న కర్రీ పాయింట్ పెట్టుకుంటుంది. ఆ తర్వాత లక్ష్మణ్లో మరో కోణం బయటికి వస్తుంది. అప్పుడు ఏమైంది, అసలు లక్ష్మణ్ మారాడా లేదా అనేదే అసలు కథ. కట్టుకున్నవాడు పట్టించుకోకపోతే భార్యే కుటుంబాన్ని పోషించే కథలు గతంలో చాలా వచ్చాయి. మరీ ముఖ్యంగా ఈ సినిమా చూస్తున్నప్పుడు ప్రకాష్ రాజ్, రమ్యకృష్ణ నటించిన ఆవిడే శ్యామల గుర్తుకొస్తుంది. ఆ సినిమా లైన్ కూడా ఇంచుమించు ఇలాగే ఉంటుంది. గాల్లో మేడలు కట్టే భర్త, అతడి అండ లేకుండా ఎదగాలనుకునే భార్య. ఇదే లైన్తో పేక మేడల కథ కూడా ముందుకు వెళ్తుంది. అయితే మిగిలిన సినిమాల్లో చివర్లో భార్యాభర్తలు కలిసిపోవడం, అతడిలో మార్పు రావడం అలాంటివి చూపిస్తుంటారు. కానీ ఈ పేక మేడల సినిమాలో మాత్రం రియలిస్టిక్ అప్రోచ్తో వెళ్ళాడు దర్శకుడు నీలగిరి. మధ్య మధ్యలో శ్రీరామచంద్రులు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి ఛాయలు కూడా కనిపిస్తుంటాయి. ఫస్ట్ హాఫ్ అంతా సినిమా నెమ్మదిగా వెళ్తుంది. లక్ష్మణ్, అతని కుటుంబ నేపథ్యం, డబ్బు కోసం లక్ష్మణ్ వేసే విధవేషాల మీదే వెళ్తుంది. ఇంటర్వెల్ కూడా సింపుల్గానే వస్తుంది. ఆ తర్వాత అసలు కథ మొదలైంది. లక్ష్మణ్ గురించి భార్యకు తెలియడం, ఆ తర్వాత ఆమె తీసుకునే నిర్ణయాలు ఆసక్తికరంగా అనిపిస్తాయి. బస్తీ కథ కావడంతో చాలా న్యాచురల్గా ఈ కథను తెరకెక్కించాడు దర్శకుడు. మెయిన్ ప్లాట్ కూడా చాలా బాగుంటుంది. కథ మనకు అర్థమవుతున్నా కథనం మాత్రం ఆసక్తికరంగా ఉంటుంది. సినిమా అంతా ఒక ఎత్తు అయితే ప్రీ క్లైమాక్స్లో భార్యాభర్తల మధ్య గొడవ మరో ఎత్తు. సినిమాలో మెయిన్ హైలైట్ సీక్వెన్స్ ఇదే. అక్కడ ఉన్నది ఎవరో తెలియకపోయినా విజిల్స్ కూడా పడ్డాయి థియేటర్లో. ఆడవాళ్ళు ఎంత బలంగా ఉంటారు, కష్టాల్లో ఎంత బలంగా కుటుంబం కోసం నిలబడతారనేది ఈ సినిమాలో చాలా బాగా చూపించారు దర్శకుడు.
వినోద్ కిషన్ తన వరకు బాగా నటించాడు. ముఖ్యంగా కొన్ని సీన్స్లో చాలా న్యాచురల్గా కనిపించాడు. సినిమాకు ప్రాణం మాత్రం అనూషా కృష్ణ. ఈమె నటన సినిమా స్థాయిని మార్చేసింది. ప్రతి సీన్లో చాలా బాగా నటించింది ఈ అమ్మాయి. ప్రతి చిన్న ఎక్స్ప్రెషన్ కూడా ఎంతో అద్భుతంగా ఇచ్చింది. ముఖ్యంగా క్లైమాక్స్ ఎపిసోడ్స్లో నెక్స్ట్ లెవెల్లో నటించింది. రితికా శ్రీనివాస్ ఉన్నంత వరకు బాగానే చేశారు. మిగిలిన నటులంతా దాదాపు కొత్త వాళ్ళే. వాళ్ళ వాళ్ళ పాత్రలకు న్యాయం చేశారు. పాటలు బాగున్నాయి. ముఖ్యంగా లక్ష్మణ్ క్యారెక్టరైజేషన్ గురించి వచ్చే లచ్చన్న పాట ఆకట్టుకుంటుంది. సినిమాకు స్మరణ్ సంగీతం బాగానే హెల్ప్ అయింది. థియేటర్స్ వరకు ఈ సినిమా ప్రేక్షకులను రప్పిస్తుందో లేదో తెలియదు, కానీ ఓటీటీలో మాత్రం అద్భుతమైన ఫ్యామిలీ ఎంటర్టైనర్ అవుతుంది. ఇక ఓవరాల్గా పేక మేడలు ఓకే అనిపించే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్.